vijayawada పార్లమెంటు నియోజకవర్గం నుంచి వరుసగా రెండుసార్లు గెలవడం అంటే మామూలు విషయం కాదు. లగడపాటి రాజగోపాల్ తర్వాత kesineni nani ఆ ఫీట్ని సాధించారు. అంతకుముందు కొందరు గెలిచినా అప్పుడు రాజకీయాలు వేరు, తర్వాత కాలం వేరు. అంతటితో అంతటి పోరులో సైతం నాని తన గెలుపుతో గట్టి ముద్ర వేయగలిగారు అంటే ఆయన జనాలకు చేరువగా ఉన్నారనే లెక్క. అయితే రెండు వేల పంతొమ్మిది తర్వాత ఆయనకు ఎందుకో టీడీపీ నాయకత్వంలో గ్యాప్ ఏర్పడింది. లోకల్గా ఉన్న టీడీపీ నాయకులతో ఆయన సర్దుబాటు చేసుకోలేకపోయారు. అలాగే వారు సైతం ఆయన్ని దూరం పెట్టారు. మరీ ముఖ్యంగా రెండు వేల ఇరవై ఒకటిలో జరిగిన vijayawada కార్పొరేషన్ ఎన్నికల్లో మేయర్ అభ్యర్థిగా పోటీ పడిన తన కుమార్తె కేశినేని శ్వేతను వైసీపీ కంటే సొంత వారే ఓడించారన్న బాధ ఆయన్ను సైకిల్ పార్టీకి దూరం చేసింది అన్న చర్చ కూడా సాగుతూ ఉంది. ఇక కేశినేని రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ముందు వరకు టీడీపీలో ఉన్నా లేనట్లుగానే వ్యవహరించారు. ఆయన వైసీపీలో చివరి నిమిషంలో చేరడం బిగ్ ట్విస్ట్గా మారింది. ఇక అప్పటికే వైసీపీ పట్ల జనంలో వ్యతిరేకత ఉండడం, పైగా vijayawada mp సీటు ఆ పార్టీ ఎన్నడూ గెలవకపోవడం వంటి వాటి నేపథ్యంలో kesineni Nani Y C P choice wrong అని అనుకున్నారు. చివరికి అది అలాగే జరిగింది. ఇక ఎన్నికల తర్వాత తన రాజకీయ జీవితానికి స్వస్తి అని ఒక భారీ ప్రకటన చేసిన కేశినేని నానికి మళ్ళీ రాజకీయాల పట్ల ఆసక్తి పెరుగుతోందని తెలుస్తోంది. ఇక కేశినేని నానిని నమ్ముకుని ఆయన అనుచర గణం ఉంది. దాంతో వారందరి కోసం వీలుంటే తన కుమార్తెకు మంచి రాజకీయ భవిష్యత్తు కోసం తిరిగి పొలిటికల్ ఎంట్రీ ఇవ్వాలని kesineni nani ఫిక్స్ అయ్యారని అంటున్నారు. ఆయన ఆ మధ్యనే vijayawada లో ఒక కార్యక్రమంలో మాట్లాడుతూ తనకు vijayawada ప్రజలు అంటే ఎంతో ఇష్టమని, వారి కోసం ప్రజాసేవ చేస్తూనే ఉంటానని ప్రకటించారు. ప్రజాసేవ చేయాలంటే రాజకీయాల కంటే సరైన వేదిక వేరేది లేదని చెప్పాలి. అందుకే ఈసారి చాలా జాగ్రత్తగా తన రాజకీయ అడుగులు వేస్తున్నారు ఈ మాజీ mp అని అంటున్నారు. kesineni nani రెండుసార్లు mp గా ఉన్నారు. ఆ సమయంలో ఆయనకు కేంద్ర బీజేపీ పెద్దలతో మంచి సంబంధాలు ఉన్నాయని చెబుతూ ఉంటారు. ముఖ్యంగా కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీతో గుడ్ రిలేషన్ని ఆయన మెయింటైన్ చేస్తూ వస్తున్నారు. దాంతో ఆయన బీజేపీలో చేరాలని డిసైడ్ అయినట్లు తెలుస్తోంది. దేశంలో బీజేపీ హవా చూస్తే చాలా బాగుంది. అనేక రాష్ట్రాలను వరుసగా గెలుచుకుంటోంది. మరోవైపు ఇండియా కూటమి వీక్గా ఉంది. ఇక ఈ రెండు కూటముల్లో లేని పార్టీల పరిస్థితి కూడా ఏమంతగా బాగోలేదని చెప్పాలి. అందుకే కేశినేని ఈసారి జాతీయ పార్టీగా ఉన్న కాషాయ దళంలో చేరాలని డిసైడ్ అయినట్లు సమాచారం. తొందరలోనే kesineni nani vijayawada పార్లమెంటు పరిధిలోని ఏడు అసెంబ్లీ నియోజకవర్గాల్లో పర్యటించి తన అభిమానులు, అనుచరులతో చర్చించి అందరితో పాటుగా తాను బీజేపీ తీర్థం పుచ్చుకోవాలని చూస్తున్నారట.
ఇక రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల నాటికి బీజేపీ ఏపీలో మరిన్ని సీట్లు ఎక్కువగా కోరుతుందని, అందులో vijayawada ఒకటిగా ఉంటుందని kesineni nani అనుచరులు నమ్ముతున్నారు. రెండుసార్లు mp గా చేసిన నాని కంటే మంచి నాయకుడు బీజేపీకి దొరకరు కాబట్టి, ఆయన వివాదరహితుడు కూడా కావడంతో ఖచ్చితంగా ఆయనకు mp టికెట్ దక్కుతుందని అంటున్నారు. కూటమి పార్టీల మద్దతుతో సులువుగా మరోసారి mp కావచ్చు అనేది కేశినేని ప్లాన్ అని తెలుస్తోంది. సో కేశినేని అడుగులు బీజేపీ వైపుగా సాగుతున్నాయని అంటున్నారు. చూడాలి మరి ఈ ప్రచారంలో నిజం ఎంత ఉందో, kesineni nani సెకండ్ ఇన్నింగ్స్ ఏ విధంగా స్టార్ట్ అవుతుందో చూడాల్సి ఉంది. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ subscribe చేయండి.